Welcome back to my channel Umarani Creative World. ఇక్కడ చూస్తున్నారు కదా, లేటెస్ట్గా వచ్చిన ఈ వాషింగ్ మిషన్ అయితే నిజంగా చాలా బాగా యూస్ఫుల్ అనిపించింది నాకైతే. ఇది ఎందుకంటే మనము యూజ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ అయితే చేసుకోవచ్చు అండ్ ఎక్కువ వాటర్ కూడా పట్టదు. అండ్ ఇంకా మనకి డ్రై చేసుకోవడానికి ఇలాంటి ఒక బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ పెట్టేసుకొని మళ్ళీ బట్టలు అనేటివి వాష్ అయిన తర్వాత డ్రై చేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకొని ఏదో ఒక చిన్న ప్లేస్లో పెట్టుకోవడానికి అయితే యూస్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే ఎగ్స్ బాయిల్ చేసుకొని తినే వాళ్ళకైతే ఈ బాయిల్డ్ ఎగ్ మిషన్ అయితే సూపర్ అయితే అనిపించింది నాకు. చాలా డిఫరెంట్గా ఉంది. మనం ఇక్కడ ఎన్ని అంటే ట్వెల్వ్ ఎగ్స్ అనేది ఈజీగా మనం బాయిల్డ్ అయితే చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం కింద ఎగ్స్ పైన ఏదైనా కర్రీ అంటే చల్లగా ఉన్న కర్రీ ఏదైనా ఉంటే దాన్ని కూడా వేడి చేసుకొని తినడానికైతే ఈ ఎగ్ బాయిల్డ్ మిషన్ అయితే సూపర్ అనిపించింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉన్నాయి. మనం ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు అయితే నేను చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఆయిల్ అనేది మనం ఎక్కువగా kitchen లో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఆయిల్ అనేది చాలామంది పెద్ద పెద్ద డబ్బాలలో పోసేసుకొని పెద్ద పెద్ద స్పూన్స్తో వాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎక్కువగా ఆయిల్ పడిపోతూ ఉంటుంది కర్రీస్లో కానీ ఇంకా దేంట్లో అయినా. అప్పుడు మనకు ఆయిల్ ఎక్కువగా ఉంటే మంచిగా తినాలనిపించదు. కొంచెం ఆయిల్ వాడాలి కానీ ఎక్కువ కాదు. మరి ఆయిల్ మనం ఏదైనా ఫ్రై చేసినప్పుడు అందులో అంటే మనకు ఫుడ్ అనేది ఎక్స్ట్రా మిగిలిపోతూ ఉంటుంది కదా, దాన్ని తీసేసి యూజ్ చేసుకోవడానికి ఇలాంటి బాటిల్స్ అయితే దొరుకుతాయి. అండ్ దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వెరైటీస్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. నార్మల్గా అయితే మనము ఆయిల్ ఏదైనా ఫ్రై చేసినప్పుడు మిగిలిపోతే వడకడుతూ ఉంటాం. కొంతమంది వడకట్టరు ఏం కట్టరు, అలాగే యూజ్ చేస్తూ ఉంటారు. దానివల్ల క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ని ఎలాంటి ఫిల్టర్ లేకుండానే ఇలాంటి బాక్సులో మనం ఫిల్టర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కింద కూడా డస్ట్ అయితే ఉండదు. అండ్ చూస్తారు కదా, వేస్టేజ్ తీసిన తర్వాత ఆయిల్ ఎంత ఫ్రెష్గా ఉంది. ఇలా యూజ్ చేసుకుంటే మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ దీంట్లో చాలా different different models, colours, designs అయితే ఇప్పుడైతే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ చాలా మంచి మంచి కలర్స్తో పాటు డిజైన్స్ కూడా ఉన్నాయి. నార్మల్గా అయితే మనము ఏదో జాలి పెట్టేసుకొని మనం ఇట్లా వడగడుతూ ఉంటాం. ఇంకా వేడిగా ఉన్న ఆయిల్ ప్లాస్టిక్లో పోస్తే అది అరిగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఇలాంటి ఆయిల్ can అయితే ఒకటైతే తీసుకోండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. పైన మనకి టూ క్యాప్స్ అయితే వస్తుంది. ఒకటేమో మనకి నెట్ ఉంటుంది, ఒకటి నార్మల్ క్యాప్ అయితే ఉంటుంది. నెట్ దాంతో ఇట్లా ఆయిల్ అనేది మనం ఫిల్టర్ అయితే చేసుకోవచ్చు. యూస్ఫుల్ అనిపించిందా మర్చిపోకుండా మరొక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడైతే మీకు అయితే చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. దాంతోపాటు ఎండ్ వరకు వీడియో చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళకి కూడా యూజ్ అయితే అవుతుంది.
అండ్ ఈ స్మాల్ స్టవ్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా ఉంది, ఎంత చిన్నగా ఉంది చూడండి. మనకు దీంతో పాటు మనకి చిన్న సిలిండర్ కూడా వస్తుంది. ఇలా మనం ఫిట్ చేసేసుకొని మనం ఇప్పుడు ఎక్కడికైనా టూర్స్ కానీ ట్రావెల్స్ కానీ లేదా ఎక్కడైనా పార్క్ ఇట్లా వెళ్ళినప్పుడు మనకు చిన్న చిన్న ఏదైనా కుకింగ్ చేసుకొని తినాలనిపిస్తే మాత్రం ఇలాంటి స్మాల్ స్టవ్ అయితే నిజంగా చాలా యూజ్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఇప్పుడైతే మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకా గిన్నెలు తోముకోవడానికి నార్మల్గా మనం డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ కానీ బ్రషెస్ కానీ స్పాంజెస్ కానీ ఇంకా ఏవైనా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఈ లిక్విడ్ బాక్స్ అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. పైన క్యాప్ ఓపెన్ చేసుకొని లిక్విడ్ వేసేసుకోవచ్చు. లిక్విడ్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్ తోటి అయితే ఇట్లా నార్మల్గా ఇట్లా స్టీల్ బ్రష్తో మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ అంతా చేయికి జిడ్డు జిడ్డు అంటుతుంది, బ్రష్కి కూడా అంటుతుంది. అలా అంటకుండా ఉండాలంటే ఇలాంటి బ్రష్ కనుక తీసుకుంటే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని లిక్విడ్ అయితే వేసుకోవాలి. లిక్విడ్ వేసిన తర్వాత క్యాప్ పెట్టేస్తే క్యాప్ పైన ఒక చిన్న బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే మనకి కావాల్సిన లిక్విడ్ అయితే వచ్చేస్తుంది. ఇలా మనం హ్యాండ్ అంటే చేతితో స్క్రబ్ చేయకుండానే మనం ఈజీగా చిన్న చిన్న కప్స్ కానీ బౌల్స్ కానీ ఇంకా మాడిపోయిన పెద్ద పెద్ద నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ సిలిండర్ కానీ అండ్ మనకి ఇంకా సింక్ కానీ స్టవ్ కానీ ఏదైనా కానీ క్లీన్ చేసుకోవడానికి అయితే బ్రష్ అయితే చాలా యూస్ఫుల్ అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మన ఇంట్లో సెల్ఫ్స్ కానీ కబోర్డ్స్ కానీ చాలా తక్కువగా ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా ఇప్పుడు మనం సిమెంట్తో చేయించుకున్నప్పుడు చాలా ఖర్చు వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు కూడా ఇప్పుడు అనిపించింది, మొన్న రీసెంట్గా మా రూ మా ఇంట్లో నేను దేవుడి రూమ్ అయితే కట్టించాను, చాలా ఖర్చు అయితే వచ్చేసింది. అండ్ ఎంత ఖర్చు అంటే ఒక సెల్ఫ్ కట్టించుకుంటే మ్యాక్సిమం మనకి మినిమం ఏం లేదన్నా కానీ forty five thousand fifty thousand అయితే ఖర్చు అయితే నాకైతే వచ్చేసింది. తర్వాత అనిపించింది ఇట్లాంటివి తీసుకుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే అంత డబ్బు ఖర్చు పెట్టుడు కంటే ఇది ఒక ఫిఫ్టీన్ థౌజండ్లో అయితే ఈజీగా అయితే వచ్చేస్తుంది. తర్వాత అనిపించింది నాకు ఎందుకు ఇంత మనీ వేస్ట్ చేశాను అని. బట్ కాకపోతే సిమెంట్తో కట్టించుకుంది అది లైఫ్ టైం అనేది మనకి మన సర్వీస్ అంటే లైఫ్ టైం సర్వీస్ అయితే ఉంటుంది. అంటే ఒక ఎన్ని ఇయర్స్ అంటే హండ్రెడ్ ఇయర్స్ అయినా ఉంటుంది. బట్ ఇలాంటివి తీసుకుంటే మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే బాగానే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం కొనాలి. సో ఇది దృష్టిలో పెట్టుకొని నేను దేవుడి రూమ్ అయితే కట్టించుకున్నాను. అలా కాకుండా మనకి ఆర్టిఫిషియల్గా కావాలనుకుంటే ఇలాంటి సెల్ఫ్స్ తీసుకుంటే కూడా చాలా చాలా అయితే యూజ్ అయితే అవుతుంది. అండ్ kitchen కి కానీ బెడ్రూమ్కి కానీ మనకి ఇది అనేది హాల్కి అయితే ఇంకా చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. చాలా బాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సెల్ఫ్స్లో కూడా మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ సెల్ఫ్ అనేది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి అయితే ఈజీ అయితే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి ఇంకా పైన డోర్స్ ఉండడం వల్ల మంచి లుక్ కూడా వస్తుంది, డస్ట్ అనేది లోపలికి అయితే వెళ్ళదు. సో దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ షూ స్టాండ్స్ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి పైనుంచి చూస్తే ట్రాన్స్పరెంట్గా మనం లోపల పెట్టిన శాండిల్స్ కానీ ఇంకా షూస్ కానీ చెప్పల్స్ కానీ ఏవైనా కానీ మనం ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి మనకు అక్కడ ఏమేమి ఉన్నాయో తెలిసిపోతుంది. పైన హ్యాండిల్స్ అయితే ఉంటాయి కదా, ఇట్లా హ్యాండ్ బ్యాగ్స్ కానీ సో మనకి అంబ్రెల్లాస్ కానీ ఏవైనా ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవడానికి అయితే సూపర్గా యూస్ అయితే అవుతుంది. నాకు ఈ స్మాల్ డస్ట్బిన్ అయితే చాలా డిఫరెంట్ అనిపించింది. మనం ఇది డైనింగ్ టేబుల్ ఉన్న మిర్రర్కి పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా పిల్లలు చదువుకునేటప్పుడు టేబుల్స్ దగ్గర కానీ సిస్టమ్ వర్క్ చేసుకునే వాళ్ళు అక్కడ ఆ టేబుల్ దగ్గర కానీ పెట్టేసామనుకోండి, మనకు ఏదైనా స్నాక్స్ తిన్నప్పుడు అది మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ డస్ట్బిన్లో వేసామనుకోండి, ఇది మనము ఈజీగా మనం డైనింగ్ టేబుల్ నుంచి రిమూవ్ అయితే చేయొచ్చు. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ కూడా కొత్త కొత్తవి అయితే చాలానే వచ్చాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక మనకు చూసాం కదా స్టాండ్ మనకి ఎక్కడైనా పెట్టుకోవడానికి. సో దీంట్లో మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది ఫోల్డింగ్ చేసుకొని మనం యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అంటే మనము ఆర్డర్ చేసినప్పుడు ఫోల్డింగ్లో మనకు బాక్సెస్ అయితే వస్తాయి. మనకి ఎన్ని సెల్ఫ్స్ కావాలనుకుంటే అన్ని బాక్సెస్ అయితే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇట్లా మనం వన్ బై వన్ సెట్ చేసుకున్నాక హ్యాండిల్ అయితే ఉంటుంది కదా, హ్యాండిల్ దగ్గర మనకి లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా కింద టైర్స్ కూడా ఉంటాయి కదా, టైర్స్ కూడా లాక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఈజీగా మనం చాలా మంచిగా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి జరిపేసుకోవచ్చు. మనం ఏ స్టోర్ చేసుకున్నా కానీ ఫ్రెష్గా అయితే ఉంటుంది. దీంట్లో కూడా చాలా different different colours, models, designs అయితే ఇప్పుడు మనకి ఆన్లైన్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ మీకైతే చాలానే చూపించాను. ఇంకా ఈరోజు నేను చూపించిన ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది కూడా మీకైతే నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, మళ్ళీ ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలి అనుకుంటే మీరు యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేను ఇస్తే ఇస్తాను. మీరు ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు ఆన్లైన్లో ఒకటి అబ్జర్వ్ చేయండి, ఫోర్ స్టార్ కానీ ఫైవ్ స్టార్ కానీ return and exchange and original reviews కూడా ఇస్తారు రేటింగ్ కోసము. వీటన్నిటిని చెక్ చేసుకున్న తర్వాత మీకు తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకున్న తర్వాత మీకు అప్పుడు నచ్చింది అనుకోండి, ఓన్ డిసిషన్ పైన మాత్రమే మీరు ఏదైనా ప్రోడక్ట్స్ అయితే తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చింది అనుకోండి లైక్ చేయండి. Please support me. Thanks for watching.